హలో పిల్లలు, ఎలా ఉన్నారు? This is your Naushad Khan sir. Welcome back to my channel Easy Learning in Detailed Way. మరి పిల్లలు, 100 డేస్ ప్రోగ్రామ్ లో భాగంగా ఇంపార్టెంట్ లెక్కలు 100కు 100 మార్కులు అనేటటువంటి సిరీస్ లో మరి Co-ordinate Geometry సంబంధించి 2 మార్క్స్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ డిస్కస్ చేస్తున్నాం. మరి ఈ పర్టికులర్ వీడియోలో కూడా మరికొన్ని 2 మార్క్ క్వశ్చన్స్ తో మేము ముందుకు రావడం జరిగింది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. Let's see here the first one. How can you identify the 3 points A, B and C are collinear? Collinear line. Co అంటే ఒకే లైన్ పైన ఉండేటివి నాకు అన్నమాట. ఒకే లైన్ పైన 3 పాయింట్స్ ఉన్నాయనుకోండి, అప్పుడు లైన్ అనేది ఫామ్ అవుతుంది. చూడండి, ABC, C ABC are collinear, ABC are collinear. ఒకవేళ కొలీనియర్ అయితే చూడండి, ఏ టు సి డిస్టెన్స్ ఎలా ఉంటుందంటే AC AB plus BC. ఒకవేళ ఆర్డర్ ఇది కావచ్చు, ఒకవేళ ఇది సి అని, ఇది సి, ఇది ఏ అయింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఏసి, అప్పుడు కూడా AC equals to AB plus BC. లేదు, ఇక్కడ బి ఉంది అనుకుందాం, ఇక్కడ బి, ఇక్కడ ఏ, ఇక్కడ సి అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? BC is equals to BA, B to A distance plus A to C distance. ఈ విధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్లేస్ ను బట్టి ఇది మారుతూ ఉంటుంది అనమాట. అంటే ఖచ్చితంగా కూడా sum of any two line segments is equal to the third segment. అప్పుడు మాత్రమే మనము 3 పాయింట్స్ కోలీనియర్ పాయింట్స్ అని అంటాం. అదే అది రాస్తే సరిపోతుంది అనమాట. How can you identify the 3 points are collinear అంటే, మరి దీనికి మనము సొల్యూషన్ రాయవచ్చు అంటే, let A comma B comma C are collinear, then AC is equals to AB plus BC or ఈ విధంగా జరగచ్చు. లేదు అంటే AB is equals to AC plus BC విధంగా జరగచ్చు. Or BC is equals to AB plus AC. ఈ మూడిట్లో ఏదో ఒక్కటి జరిగింది అనుకోండి, అప్పుడు మాత్రమే మనము వాటి కొలీనియర్ పాయింట్స్ అంటాం. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ let ABC are any 3 points అంటాయి. ఎనీ 3 పాయింట్స్ ఫస్ట్ లోనే మనం కొలీనియర్ అని డిసైడ్ చేయకోకుండా ఎనీ 3 పాయింట్స్ if ఒకవేళ ఇది జరిగితే, if then తీసేసేయండి. ఇఫ్ ఈ మూడింటిలో ఏది జరిగినా కూడా then we can say, then we can say A comma B comma C are collinear, are collinear. ఈ విధంగా దీనికి సొల్యూషన్ రాస్తే సరిపోతుంది. Next see question number 6 here. Write the formula to find అని 2 ఫార్ములాస్ రాయమన్నారు. సింపుల్ చూడండి. The points which divides the line, the joining of the 2 points in the ratio m1 is to m2 internally. దీన్ని సెక్షన్ ఫార్ములా అంటాం. Section formula. See x comma y, ఇది the point, ఆ పాయింట్ x comma y అవుతుంది. అది m1 is to m2 రేషియోలో ఆ 2 పాయింట్స్ ని డివిజన్ చేస్తే దానికి ఫార్ములా ఏం రాస్తావంటే m1 into x2, ఇక్కడ 1 2 వస్తుంది చూడండి. ఒకవేళ m2 రాసామనుకోండి 1 వస్తుంది. Divided by m1 plus m2 comma same m1 y2 plus m2 y1 divided by m1 plus m2. ఓకేనా? Next second one, the mid point on the line joining the points. ఈ రెండింటికి మిడ్ పాయింట్ ఫార్ములా అనమాట. ఇది first one, second one. Mid point formula. Mid point formula. See mid point formula ఏం రాస్తావు? X comma y is equals to average అనమాట. ఇక్కడ m1 m2 బదులు 1 రాసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ 1 ఇక్కడ 1 సబ్స్టిట్యూషన్ చేసామనుకోండి, 1 into x2 x2, 1 into x1 x1. ఆ విధంగా x1 plus x2 divided by 1 plus 1 2. అలాగే ఇక్కడ అంతే y1 plus y2 by 2. This is the mid point formula. ఈ విధంగా రాసినట్టయితే will get lot of full marks. Hope ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మరి ఇంపార్టెంట్ లెక్కలు 100కు 100 మార్కులు అనేటటువంటి సిరీస్లో మరికొన్ని 2 మార్క్స్ క్వశ్చన్స్తో మీ ముందు ఉంటాను. అంతవరకు గుడ్.